Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏతీరంచేరునోఈబంధం స్టోరీలో 49వ భాగం. మనం మళ్ళీ మరోసారి రోజీ దగ్గరికి వెళ్దాం. అంతమని మన దగ్గరికి ఎలా వస్తుంది చెప్పు? ఏదైనా పని చేసుకుంటేనే కదా. నీకు నా మీద అంత అనుమానంగా ఉంటే నాతో పాటు నేను వర్క్ చేసే ఆఫీస్లోనే నువ్వు కూడా చెయ్యి. ప్లీజ్ రోజీ, ఇద్దరం కలిసి వర్క్ షేర్ చేసుకుందాం. అప్పుడే ఇద్దరం కలిసి హ్యాపీగా బ్రతకగలం. యశ్వంత్ని మన దగ్గరికి తీసుకొచ్చుకోగలం. లేదంటే యశ్వంత్ మీద, యశ్వంత్ వెనుకున్న ఆస్తి మీద ఆశలు వదిలేసుకోవటమే, తర్వాత నీ ఇష్టం అని చాలా వరకు తగ్గి అన్నాడు. రాహుల్ జాబ్ కోసం మళ్ళీ అడగగానే రోజీ బాగా ఆలోచించి ఓకే అయితే, కానీ బర్డెనున్న వర్క్ నేను చేయలేను, ఎక్స్పీరియన్స్ తప్పింది కదా అని సీరియస్గా అనగానే జాబ్కి ఒప్పుకున్నావు, సంతోషం, నేను చూసుకుంటాను మిగిలిన విషయాలు అని అన్నాడు. బట్ మనకి ఇక్కడ జాబ్స్ ఎవరిస్తారు అని అడిగితే ఏదో ఒకటి ట్రై చేస్తాలే, don't worry. But మనం ఇప్పుడు ఆ మనస్వి వాళ్ళ దగ్గరికి షిఫ్ట్ అవ్వాలి. నా వాళ్ళు ఎలా ఉన్నారు, నిజంగా భార్య భర్తలా కాదా తెలుసుకొని యాక్టింగ్ చేస్తే మాత్రం ఈజీగా అది కనిపెట్టి నిరూపిస్తే యశ్వంత్ తిరిగి మన దగ్గరికి వస్తాడు. మనం ఎక్కువగా మనీ యూజ్ చేయాల్సిన అవసరం కూడా రాదు. ఏమంటావు అని ఆతృతగా అడిగాడు. నువ్వు చెప్పింది కరెక్ట్, బట్ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అనేది మనకి తెలియదు కదా అని అడిగింది రోజీ. తెలుసుకుందాం, ముందైతే జాబ్ విషయం చూశాక దీని సంగతి చూసుకుంటాను అని తనకి తెలిసిన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఎక్కడైనా జాబ్స్ వేకెన్సీ ఉన్నాయేమో కనుక్కొని మరో వారం రోజుల్లో ఇంటర్వ్యూ కూడా ఫిక్స్ చేసుకుని సంతోషంగా మ్యాటర్ రోజీకి ఇన్ఫామ్ చేసి వారం రోజుల తర్వాత ఎలాగైనా సరే జాబ్ సంపాదించి ఇద్దరు పూర్తిగా సెటిల్ అయిపోవాలి అని అన్నాడు. రోజీకి మాత్రం మనస్వి అలా సంతోషంగా ఉండటం నచ్చలేదు. ముఖ్యంగా యశ్వంత్ వెనుకున్న ఆస్తి మనస్వికి దక్కటం నచ్చక, సరే ముందు మనస్వి ఎక్కడ ఉందో వెతుకు ఈ వారం రోజుల్లో అని చెప్పి ఇప్పటికైనా కాఫీ ఇస్తావా అని అడిగింది. హా, ఈ శుభ సందర్భంగా నీకోసం చికెన్ బిర్యానీ వండి పెడతాను అని సంతోషంగా కిచెన్లోకి వెళ్ళిపోయాడు.
నువ్వు చాలా సంతోషంగా ఉంటావు, నేను చూస్తాను. నువ్వు ఎలా సంతోషంగా ఉంటావు నేను చూస్తాను మనస్వి అని అనుకుంది. విశాల్ అసహనంగా అమ్మ అని అనగానే, చూడు విశాల్, రేపు కోర్టు హీరింగ్ ఉందని మాకు తెలుసు, మేము దానికోసమే వచ్చాము. రేపు లాస్ట్ హీరింగ్ కావాలని కోరుకుంటున్నాము. ఎలాగైనా సరే యశస్వి మనకే దక్కాలి, వాళ్ళ చేతుల్లోకి వెళ్ళకూడదు అని కోపంగా అన్నారు పల్లవి గారు, ప్రసాద్ గారు. అప్పటి వరకు విశాల్ ఈ విషయం గురించి చెప్పకపోవటంతో మనోజ్ కూడా ఆ మ్యాటర్ మర్చిపోయి ఉండటంతో ముగ్గురు కళ్ళు పెద్దవి చేసి ఏంటి అని అడిగారు. విశాల్ విసుగ్గా, అవును, రేపు వెళ్ళి జస్ట్ సైన్ చేస్తే చాలు, యశస్వి మన సొంతమవుతుంది, దానికి మీరు రావాల్సిన అవసరం ఏంటి అని అడిగాడు. మనోజ్ గిల్టీగా, సారీ బావా, అసలు హీరింగ్ విషయమే మర్చిపోయాను అని అన్నాడు. వదిలే మనోజ్, అదేమీ అంత పెద్ద ఇంపార్టెంట్ మ్యాటర్ కాదులే అని తేలికగా చెప్పి మనస్వి వైపు చూస్తూ, ఆల్రెడీ లీవ్ కూడా వచ్చే ముందే చెప్పేసి వచ్చాను కాబట్టి టెన్షన్ పడకుండా అక్కడికి వచ్చే యశస్విని కూతురని చెప్పి నేను ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టే చాలు అని సీరియస్గా అన్నాడు. మనస్వి గొర్రెపిల్లల తల గిరగిరా తిప్పుతూనే ఏదో అనుమానం వచ్చి, విశాల్ గారు, ఒకవేళ నాకు జరిగినట్టు మనల్ని నిజమైన భార్యాభర్తలు కాదు అనుకుని ఏమైనా కండిషన్స్ పెడితే అప్పుడేం చెయ్యాలి అని అడిగింది. అలాంటిదేమీ జరగదు, జరగకుండా నేను చూసుకుంటాను అని విశాల్ గంభీరంగా అనగానే పల్లవి గారు మధ్యలో కల్పించుకుంటూ, అదంతా ఇప్పుడు ఎందుకు, రేపటి సంగతి రేపు చూసుకుందాంలే, ముందు వంట చేస్తాను ఉండండి, మీ అందరికీ నా చేతి వంట రుచి చూపిస్తాను అని సంతోషంగా కిచెన్లోకి వెళ్తూ ఉంటే మనస్వి వెనకే వెళ్తూ, మీకెందుకు అత్తయ్యా శ్రమ, నేను చేస్తాను, మొదటిసారి ఇంటికి వచ్చారు కదా, నా వంట రుచి చూడండి ముందు అని అంది. అవునవును, అది కూడా నిజమే, అయితే నీకు హెల్ప్ చేస్తాను పద అని మాయ బొమ్మలా నిలబడి ఉంటే, నువ్వేంటి అమ్మాయి ఇంకా అలానే నిలబడి ఉన్నావు, ఫ్రెండ్ అన్నావు, హెల్ప్ చేసేది లేదా, రా అని లాక్కొని వెళ్ళిపోయారు. ప్రసాద్ గారు విశాల్ భుజం చుట్టూ చేయి వేసి, రా ఇలా కూర్చొని మాట్లాడుకుందాం అంటూ సోఫాలో కూర్చుంటే మనోజ్ వాళ్ళ పక్కనే కూర్చొని, మీరు ఇంత సడన్గా వస్తారని అస్సలు అనుకోలేదు అంకుల్, అమ్మ వాళ్ళకి తెలిస్తే ఎంత సంతోషిస్తారు, ఉండండి ఫోన్ చేసి చెప్తాను అని ఫోన్ తీస్తుంటే, వద్దు మనోజ్, రేపు కేస్ మన వైపు వచ్చాక ఏకంగా పార్టీనే చేసుకుందాము. అప్పుడు అందరినీ పిలుద్దాం. అప్పటి వరకు ఇదంతా వద్దు అని అన్నారు. మనోజ్కి అది నిజమే అనిపించి సరే అని అనగానే ప్రసాద్ గారు విశాల్తో, అసలు మీ పెళ్ళి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఆ అమ్మాయి ఎందుకు ఇబ్బందుల్లో ఉంది, యశ్వంత్ ఈ అమ్మాయి దగ్గర ఎందుకు ఉన్నాడు, తన అన్నయ్య ఏమయ్యాడు, వదిన చనిపోయిందా, అన్ని విషయాలు క్లారిటీగా చెప్పు విశాల్ అని అడిగాడు. విశాల్ ఒక నిట్టూర్పు విడిచి తనకి తెలిసినంత వరకు చెప్పగానే, అయితే ఆ తరుణ్ చనిపోయింది ఆ రోజీ వల్లనే అయ్యుంటుంది. పాపం తను కూడా మనలాగే మోసపోయి ఒక్కగానొక్క అన్నయ్యని కూడా కోల్పోయింది. పాపం కదా. ఇప్పుడు యశ్వంత్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే వాడి జీవితం ఏమైపోతుందని భయపడి ఇలా చేసినట్టుంది. అమ్మాయి అయినా కూడా ఇంత డేరింగ్ స్టెప్ వేసిందంటే యశ్వంత్ అంటే ఎంత ఇష్టమో అర్థమవుతుంది. అలాంటి అమ్మాయి నిన్ను ప్రేమిస్తే నువ్వు ఇంకా ఎంత సంతోషంగా ఉంటావు విశాల్. ఒక్కసారి ఆలోచించు. నీ జీవితానికి కూడా ఒక తోడు అంటూ అవసరం. మనస్విని కోల్పోయాక మరో అమ్మాయి నీ లైఫ్లోకి వస్తే తను యశస్విని యాక్సెప్ట్ చేస్తుందో లేదో తెలియదు. అదే ఈ అమ్మాయి అనుకో ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకంటే తను మాట్లాడిన నాలుగు మాటలు తనని తన పద్ధతిని చూస్తేనే అర్థమవుతుంది మనసున్న అమ్మాయి అని లాలనగా అన్నారు. నేను అదే చెప్తున్నాను అంకుల్ వీడికి. పాపం ఇంకొక విషయం తెలుసా అంటూ వైరల్ అయిన వీడియో చూపించి ఇప్పుడు తను ఈ ప్రపంచం మొత్తానికి కూడా వీడి భార్యగా కనిపించింది. రేపటి రోజు వీడి నుంచి విడాకులు తీసుకొని బయటికి వెళ్తే ఆ రోజు తనని ఈ సమాజం ఎంత చీప్గా చూస్తారు చెప్పండి. పాపం ఆడపిల్ల చిన్నపిల్లాడితో ఎలా బ్రతుకుతుందని కూడా ఆలోచించట్లేదు వీడు. ఎంత చెప్పినా నాకు ఇష్టం లేదు, నేను ఒప్పుకోను అని అంటున్నాడు. మీరైనా కొంచెం గట్టిగా చెప్పండి అంకుల్, కొంచెమైనా యశ్వంత్ కోసం కూడా ఆలోచించమని చెప్పండి. మనం యశస్వి కోసం ఎలా ఆలోచిస్తున్నామో యశ్వంత్ కూడా అంతే కదా. పైగా వాడికి మనస్వి తప్ప మరొకరు లేరు అని బాధగా అన్నాడు. విశాల్ అసహనంగా, మీకు తెలుసు నాకు పెళ్లి మీద ఎలాంటి ఒపీనియన్ ఉందనేది, అటువంటి పెళ్లి ఊబిలోకి దిగాలని నాకు లేదు. ప్లీజ్ ఈ టాపిక్ ఇక్కడితో వదిలేయండి. ఇక మనస్వి గురించి అంటే మేమిద్దరం విడిపోయేలోపు తనకి సెక్యూర్ లైఫ్ ఇచ్చే బాధ్యత నాది.
అలా ఒంటరిగా తనని నేను వదిలేయలేను, అంత టెన్షన్ పడొద్దు అని ఇద్దరికి కలిపి సమాధానం ఇచ్చి, మీరు మాత్రం రేపు కోర్టుకి రాకండి నాన్న, రేపు వాడు కూడా వస్తాడు. అక్కడ వాడిని చూసి మళ్ళీ మీరు జరిగింది గుర్తు చేసుకుని ఏడ్చి బాధపడి ఆరోగ్యం పాడు చేసుకుంటారు, నాకది ఇష్టం లేదు అని మొదటిసారి బాధని బయటికి చూపిస్తూ అన్నాడు. లేదు విశాల్, అమ్మ పట్టుబట్టి మరీ ఇక్కడికి తీసుకువచ్చింది కోర్టు వరకు రావటానికే. వాళ్ళకి యశస్వి దక్కకుండా వాళ్ళ కళ్ళెదురుగానే మనం తీసుకొచ్చుకోవటానికి, వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళకి తెలియజేయాలని అనుకుంటుంది అని సీరియస్గా అన్నారు. అదంతా నేను చూసుకుంటాను కదా అని విశాల్ అంటున్నా కూడా, నీ పద్ధతి నాకు తెలుసు, నాలుగు తంతే వాళ్ళకి బుద్ధొస్తుందా ఏంటి? అయినా వాళ్ళకి మనకి ఉన్న బంధం తెగిపోయాక ఇంకెందుకు ఈ కొట్లాటలు చెప్పు. పైగా బావగారిని ఆ రోజు తర్వాత మళ్ళీ కలిసింది లేదు. ఆయన ఏ తప్పు చేశారు? మనకి ఇప్పటికే సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఆయన్నైనా ఒకసారి పలకరించాలి కదా. ఆ ఇంటికి ఎలానో మనం వెళ్ళాలని అనుకోము, ఇలా కోర్టులోనైనా కలిసినట్టు ఉంటుంది కదా అని కన్విన్స్ చేశారు ప్రసాద్ గారు. ఇక్కడ పల్లవి గారు మనస్విని మొత్తం ఇంట్రాగేట్ చేసి మనస్వి కోడలుగా the best, విశాల్కి భార్యగా పూర్తిగా పర్ఫెక్ట్ అనుకున్నాక ఎలాగైనా వాళ్ళిద్దరిని కలపాలని ఫిక్స్ అయ్యింది. అలా ఆ రోజు నైట్కి పల్లవి గారు పిల్లల్ని తమ దగ్గర పడుకోబెట్టుకుంటాము, మీరు మీ రూమ్లో పడుకోండి అని ఆల్రెడీ మనోజ్ మాయా వెళ్ళిపోవటంతో డోర్స్ అన్ని లాక్ చేశాక అన్నారు. మనస్వి ఏంటి అని షాక్ అయితే విశాల్ సీరియస్గా పల్లవి గారి వైపు చూస్తూ నో వే అని అన్నాడు. మణికర్ అసహనంగా సోఫాలో కూర్చుని విశాల్ తనని అన్ని వైపులా లాక్ చేశాడని అర్థమవుతుంటే తప్పించుకోవటానికి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆ రోజంతా మోక్ష బయటికి రాలేదు, రూమ్లోకి మణికర్ని రానివ్వలేదు. నైట్ భోజనాల తర్వాత కూడా మణికర్ని రానివ్వకుండా పెళ్లి చేసుకుంటేనంటేనే రా, లేకపోతే బయటే ఉండిపో అని చెప్పేసింది.
మణికర్ అంత బ్రతిమలాడినా ఒప్పుకోలేదు. అలా మణికర్ ఆ రోజు సోఫాలోనే నిద్రపోయాడు. తర్వాత రోజు ఉదయం ఆఫీస్కి రెడీ అవుతున్న మణికర్ ఫోన్కి లాయర్ నుంచి ఫోన్ రావటంతో లిఫ్ట్ చేసి చెప్పండి లాయర్ అని అడిగితే అటువైపు నుంచి మీరు పెళ్లి చేసుకుంటున్నారా లేదా అని అడిగారు లాయర్. మీకు తెలుసు కదా నా మీద పోలీస్ కంప్లైంట్ ఉంది, పైగా విశాల్ పక్కాగా పెళ్లి చేసుకోకుండా ఉండాలి అని కేసు పెట్టాడు అని, ఆ కేసు మాఫీ అయ్యేంత వరకు పెళ్లి చేసుకోకూడదని కోర్టు కూడా ఓకే చేసింది. ఇంకెలా మేం పెళ్లి చేసుకుంటాం చెప్పండి, అండ్ ఆ విశాల్ గాడు పెళ్లి చేసుకున్నాడు అని అసహనంగా చెప్పాడు. వాట్ అంటూ లాయర్ షాక్ అయ్యి, అయితే ఈ కేసు ఇక మీరు వదిలేసుకోవడమే మంచిది. మీ పెళ్లి జరగదు కాబట్టి, మీరు సింగిల్ పేరెంట్ అయినా కన్న తండ్రి కాబట్టి ఇన్నాళ్ళు కస్టడీ వస్తుందని అనుకున్నాము, కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. ఆల్రెడీ ఆధారాలన్నీ మీకు ఎగైనెస్ట్గానే ఉంటాయి. విశాల్ పెళ్లి చేసుకోలేదు కాబట్టే ఇన్నాళ్ళు ఆడపిల్లని తల్లి సంరక్షణలో ఉంచాలి, తల్లి లేకపోతే కన్న తండ్రి సంరక్షణలో ఉంచాలి కాబట్టి చిన్న ఆశ మీరు కేసు గెలుస్తారని. కానీ ఇప్పుడు అది కూడా పోయింది. ఇక ఎందుకు ఈ కేసు కోసం ప్రాకులాడటం? నేను కూడా ఈ కోర్టుకి రాను, అనవసరంగా నా టైం వేస్ట్ అని కోపంగా అన్నారు లాయర్. అదేంటి లాయర్ అలా అంటావు? ఎలాగైనా సరే మనం ఈ కేసు గెలవాలి. ఈ కేసు గెలిస్తేనే కదా మేం పెళ్లి చేసుకోగలం. మీకు తెలుసు మేం పెళ్లి చేసుకోవటం ఎంత ముఖ్యమనేది అని కోపంగా అన్నాడు మణికర్. నన్నడిగితే నన్నేం చేయమంటావు? ఆల్రెడీ నీకు మొత్తం తెలుసు. ఓన్లీ విశాల్ భార్యగా ఎవరినైనా చూపిస్తే చాలు కేసు గెలిచినట్టే అని పోయినసారి తీర్పిచ్చారు, మర్చిపోయావా? అనవసరంగా హోప్స్ పెట్టుకోకు అని అన్నారు. సరే అదంతా వదిలేయండి, మీరైతే ముందు నేను చెప్పిన పాయింట్స్ లాగండి అంటూ తను మనస్వి విశాల్ జీవితాంతం కలిసి ఉంటారా లేదా అన్న డౌట్ రైజ్ చేసి మనస్వి క్యారెక్టర్ తెలుసుకొని చెప్తానని చెప్పటంతో లాయర్ ఆలోచిస్తూ, సరే ఈ చిన్న అవకాశం ఉంది కదా, చూద్దాం ముందు. అయితే ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేసి మొత్తం డీటెయిల్స్ నాకివ్వు అని చెప్పి కాల్ కట్ చేస్తే మణికర్ అసహనంగా నేను అనుకున్నవన్నీ తలక్రిందులు అయిపోయాయి ఛా అని అనుకుని మనస్వి గురించి ఎంక్వైరీ చేసే పనిలో పడిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.